సంగారెడ్డి జిల్లా అమీన్ పూర్ మున్సిపల్ పరిధిలో స్వర్గీయ వైఎస్ రాజశేఖర రెడ్డి 75వ జయంతి వేడుకలు ఘనంగా జరిగాయి. అమీన్పూర్ మున్సిపల్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు శశిధర్ రెడ్డి ఆధ్వర్యంలో వైఎస్ఆర్ విగ్రహానికి పూలమాలేసి ఘన నివాళి అర్పించారు. సందర్భంగా తెలుగు ప్రజల గుండెలో శాశ్వత స్థానాన్ని పొందిన ప్రజానాయకుడు వైఎస్ఆర్ అని, ఆయన చేసిన సేవలు మరవలేనివని శశిధర్ రెడ్డి అన్నారు.
చేసి మరి ఈరోజు ఇక్కడ ప్రోగ్రాం చేయడం జరుగుతుంది. మరి రాజశేఖర రెడ్డి గారు ప్రవేశపెట్టిన ఆ రోజు ఆయన పథకాలు ఇప్పటికీ ప్రజల గుండెల్లో ఉన్నాయి కాబట్టి రాజశేఖర రెడ్డి గారి వారి యొక్క అభిమానానికి మరి ప్రజలు ఇంకా ఈరోజు వారి యొక్క పథకాలను ఇంకాను చేసి మరి ఈరోజు ఇక్కడ ప్రోగ్రాం చేయడం జరుగుతుంది. మరి రాజశేఖర రెడ్డి గారు ప్రవేశపెట్టిన ఆ రోజు ఆయన పథకాలు ఇప్పటికీ ప్రజల గుండెల్లో ఉన్నాయి కాబట్టి రాజశేఖర రెడ్డి గారి వారి యొక్క అభిమానానికి మరి ప్రజలు ఇంకా ఈరోజు వారి యొక్క పథకాలను ఇంకాను.